హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న ఇది వచ్చేసి అడవి బాదం అని అంటారు. రీసెంట్గా చాలామంది దీని మీద అయితే వీడియో చేశారు. దీనివల్ల మనకి చాలా వరకు ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అడవి బాదం చెట్టు యొక్క ఆకులు సేమ్ మనకి కర్రపెండలం అని అంటారు కదా, సో అలానే ఉంటుంది ఆ చెట్టు యొక్క. అలాగే ఈ అడవి బాదం తినడం వల్ల మనకి జలుబు, దగ్గు, అలానే జ్వరం వచ్చేటప్పుడు ఇది ఔషధంగా పనిచేస్తుంది. అలానే ఈ అడవి బాదం తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందంట. సో ఇంకోటి, అడవి బాదం తినడం వల్ల మనకి కలన్ క్యాన్సర్ రాకుండా ఉంటుంది. అలానే షుగర్ లెవెల్స్ మనకి స్టేబుల్గా ఉంటాయి, గుండె జబ్బులు అనేవి రావంట. తినే విధానం కాల్చి తినచ్చు, అలానే దీన్ని ఉడకబెట్టి కూడా తినచ్చు, ఒట్టినోటు కూడా తినచ్చు. చాలామంది అంటారు ఇది తినడం వల్ల కొంచెం తిక్క తిక్కగా ఉంటుంది అని అంటారు. అలా ఏమి ఉండదు. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా మీకు ఇలాంటి చెట్టు కనిపిస్తే ఖచ్చితంగా అక్కడ తీసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిజమే చెప్తున్నాడా సొల్లు చెప్తున్నాడా అనేసి అనుకుంటున్నారు. లేదండి, నేను చాలా వరకు చాలామందిని అడిగాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా సెలవు.